Welcome to our channel. బుధుడి యొక్క తిరోగమనం ఆగస్టులో వీరికి ఆకస్మిక ధనలాభం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా అన్ని రాశుల వారి జీవితంపై ప్రభావం పడుతుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే గ్రహాల సంచారము, గ్రహాల తిరోగమనము, గ్రహాల ఉదయము, అస్తమయము కారణంగా కూడా వివిధ రాశుల వారి జీవితంలో సానుకూల ప్రతికూల మార్పులు వస్తూ ఉంటాయి. సింహరాశిలో బుధగ్రహ సంచారము ఇక august 5, 2024 బుధుడు సింహరాశిలోనికి తిరోగమనంలో ప్రయాణం చేస్తాడు. august 24, 2024 తేదీ వరకు బుధగ్రహం తిరోగమనంలోనే ఉంటుంది. ఇక బుధుడు తిరోగమనం కారణంగా ముఖ్యంగా కొన్ని రాశుల వారి జీవితంలో సానుకూల ప్రయోజనాలు వస్తాయి. వారిపై ధనలక్ష్మి కటాక్షం ఉంటుంది. మరి ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి బుధుడు తిరోగమనం కారణంగా జాతకులకు, ఈ యొక్క సింహరాశి జాతకులకు మెరుగైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వీరికి ఆర్థికంగా లాభాలు వస్తాయి. ఉద్యోగం, వ్యాపారాలు చేసేవారికి ఎదురైనటువంటి సవాలును అధిగమించి ముందుకు సాగుతారు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుతారు. సింహరాశి జాతకులకు ఈ యొక్క సమయం ఎంతో ఆశాజనకంగా, అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి జాతకులకు చాలా అద్భుతంగా ఉంటుంది. పెద్ద కోరికలు నెరవేరడం ద్వారా ఈ యొక్క వ్యక్తులు చాలా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా సరైనటువంటి కార్యకలాపాలు పూర్తి చేయడంలో ఎంతో సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యం గురించి మాట్లాడినట్లయితే హెచ్చుతగ్గులు ఉంటాయి. అందువల్ల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అలాగే ఈ యొక్క వ్యక్తులు ఆహారపు అలవాటుపై సరైన శ్రద్ధ చాలా అవసరము. కెరీర్ పరంగా చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. దశమింట్లో గురువు మరియు కుజుడు వంటి గ్రహాల ఉనికి ఉంటుంది. అలాంటి గ్రహాల ప్రభావం వల్ల తమ పనిలో పరిణతి చెందుతారు. మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేయడానికి మీ అనుభవం మరియు మీ శక్తి స్థాయిల యొక్క సరైన ప్రయోజనాన్ని పొందుతారు. మీరు కేటాయించినటువంటి పని సకాలంలో పూర్తి చేస్తారు. సక్రమంగా నిర్వహించబడుతుంది. విద్యార్థులు కూడా కష్టపడి పనిచేస్తారు. మీరు కూడా కష్టపడి ఫలవంతమైన ఫలితాలను పొందుతారు. ఐదవ ఇంటికి అధిపతి అయిన దేవగురు బృహస్పతి కూడా మొత్తం 10వ ఇంట్లో ఉంటాడు. ఇది మీకు విద్యను అభ్యసించిన ప్రదేశంలో క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎంపికయ్యే అవకాశాలు వస్తుంది. మెరుగైనటువంటి ఉద్యోగ స్థితి కూడా దారితీస్తుంది. కుటుంబ జీవితంలో కూడా ఎంతో అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశి వారికి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి మాసమంతా కేతువు రెండో ఇంట్లోనే ఉంటాడు. రెండవ ఇంట్లో కేతువు యొక్క స్థానం రెండు అర్థాలను కలిగి ఉండి మాట్లాడటానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మరియు మీ ముందు ఉన్న వ్యక్తులు మీ చర్చలు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల కుటుంబ వాతావరణం ఇబ్బందిగా ఉంటుంది. ప్రేమ జీవితం గురించి మాట్లాడినట్లయితే ఐదు ఇంటి అధిపతి దేవగురు బృహస్పతి కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు.
ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి గ్రహాల సంచారం అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. గురువారం నాడు అరటి చెట్టుకి నీటిని సమర్పిస్తే ఇంకెన్నెన్నో అద్భుతమైనటువంటి ప్రయాణాలు రావడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి యొక్క కుజ తిరోగమనము అదే అనేక గ్రహాల యొక్క మార్పు ఆగస్టు మాసంలో విశేషమైనటువంటి ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. ఈ సమయంలో గణనీయమైనటువంటి లాభాలను పొందబోతూ ఉన్నారు. కొత్తగా వ్యాపారాల్లో పురోభివృద్ధి ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి కూడా ఇది సరైనటువంటి సమయము. ఆర్థికంగా కూడా ఈ సమయం ఎంతో లాభదాయకంగా ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పూర్వీకుల నుంచి ఆస్తి వచ్చే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. స్థిరాస్తులు కూడా కొనుగోలు చేస్తారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే విజయం అవుతూ ఉంటుంది. గత కొద్ది కాలంగా ఎంత కష్టపడినప్పటికీ కూడా సరైనటువంటి విజయం లేక ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వారికి కష్టపడి ఎంతో విజయాన్ని సాధిస్తారు. శుక్రుడు బుధుడు పదవింట్లో ఉంటాడు మరియు శని ఐదవింట్లో తిరోగమనంలో ఉంటాడు. దీని కారణంగా వ్యక్తులు కష్టపడి పనిచేసి ఇంకా ఏదో సాధించాలనే తపనతో ముందుకు వెళ్తారు. ఎంత ఒత్తిడి ఉన్నా సరే ఒత్తిడిని అధిగమించి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. తద్వారా ఆశించినటువంటి ఎన్నో ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఉన్నతాధికారులు మీపై కూడా దృష్టి సారిస్తారు. కార్యాలయంలో కూడా మీ పనికి ప్రశంసలు అందుకోబోతూ ఉన్నారు. విద్యార్థులు కూడా ఎంత అనుకువగా ఉండి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు. ఏకాగ్రతతో ముందుకు వెళ్తారు. ఎప్పటికప్పుడు పనులన్నీ పూర్తి చేస్తారు. మీ అధ్యయనాలు ప్రభావం చేసి కొనసాగించడంలో కూడా దారితీస్తూ ఉంటుంది. విద్యారంగంలో కూడా అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. పోటీ పరీక్ష సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు కూడా ఇబ్బందులన్నీ తొలగిపోతూ ఉంటాయి. కుటుంబ పరంగా కూడా వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది. దేవగురు బృహస్పతి రెండవ ఇంటికి అధిపతి అయి బృహస్పతి కూడా ఈ సమయంలో మీకు ఉన్నతాధికారుల యోగాలను ఇవ్వబోతూ ఉన్నారు. పూర్తి దృష్టితో మొదటి ఇంట్లో దృష్టిని చూడడం వల్ల తగిన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో మీ యొక్క ప్రేమ సామరస్యపూర్వకంగా ఉంటుంది. ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. ప్రేమ సంబంధాన్ని బలపరుచుకుంటారు. ఈ కాలంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏ పని చేస్తే ఆ పని మీదే అవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్య దృక్కోణంలో వ్యక్తులు చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ఏ పని చేస్తే ఆ పనిలో మీదే పైచేయి అవ్వడానికి ఇది ఒక సరైనటువంటి సమయము. బుధుడు తిరోగమన స్థితి ఇంతటి అదృష్టానికి కారణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి మకర రాశి వారు. మకర రాశి వారికి కూడా ఈ యొక్క బుధుడి తిరోగమనం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ధన ప్రవాహం పెరుగుతుంది. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యక్తిగత జీవితంలో సంతోషం వెలుస్తుంది. భాగస్వామితో సంతోషంగా ఉంటారు. విద్యార్థులకు కూడా ఇది మంచి సమయము. ఈ సమయంలో ఏ పని అనుకుంటే ఆ పనిలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలను పెంచుకుంటారు.
మీకు ఏ రాదు అనుకున్నదంతా మీ చేతికి అందబోతూ ఉంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకుని సకాలంలో మీకు ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ అన్ని విజయాలు మీదే కాబోతూ ఉన్నాయి. ఈ యొక్క రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయము, అనుకూలమైన సమయము. వివిధ సందర్భాల్లో జాగ్రత్తగా ఉండాలి. రాశి చక్రాధిపతి రెండో ఇంట్లో తిరోగమ స్థితిలో ఉంటుంది కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. కెరీర్ కోణం గురించి కూడా హెచ్చుతగ్గులు ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారికి బుధుడు తిరోగమనము 6వ ఇంటి అధిపతి 9 ఇంటికి కూడా అధిపతిగా ఉన్నాడు కాబట్టి జాబ్ ప్రొఫైల్లో కూడా అద్భుతంగా కొనసాగుతుంది. ప్రత్యర్థులతో కొందరు మీరు అవసరమైన తప్పులు చేయడానికి వేచి ఉంటారు కాబట్టి ఒక సమయంలో ఒక అడుగు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు 5వ ఇంట్లో ఉంటాడు. ఇది ఈ వ్యక్తులు వారి విద్యలో కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మార్సగ్రహం మొత్తం ధైర్యాన్ని పెంచుతుంది. తద్వారా అధ్యాయంలో ఏకాగ్రత ఉన్న వ్యక్తులను సహాయపడుతుంది. ఈ వ్యక్తులు అవసరమైన శక్తిని సరైన స్థాయిలో పొందుతారు. ఇది ఇతర పనులు శక్తిని వృధా చేయకుండా అద్భుతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వడానికి ఆసరాగా ఉంటూ ఉంటుంది. కెరీర్ని కూడా అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి చాలా చాలా అనుకూలమైనటువంటి సమయము. అందువల్ల మారుతున్న పరిస్థితులు మిమ్మల్ని ఏదో రకంగా కొన్ని సందర్భాల్లో నిరాశపరుస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కెరీర్ పరంగా చూస్తే చాలా అనుకూలంగా ఉంది. 10 ఇంటి అధిపతి అయిన కుజుడు 4 ఇంట్లో కూర్చుని దేవగురు బృహస్పతితో సంబంధాన్ని ఏర్పరచుకోవటం వల్ల ఇంతటి అద్భుతమైనటువంటి యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ యొక్క సమయంలో మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఏ పని చేస్తే ఆ పనుల మీదే పైచే అవుతుంది. వృత్తిలో అనుకూలమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. చదువులో కూడా కష్టపడి పనిచేస్తారు. విద్యారంగంలో క్రమబద్ధమైనటువంటి యోగాలతో మీరు ముందుకు సాగబోతూ ఉన్నారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ విద్య గురించి మాట్లాడినట్లయితే లోతైనటువంటి అవగాహనతో ముందుకు వెళ్తారు. తద్వారా విద్యా వృత్తిలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. దీని కారణంగా కుటుంబంలో పెద్దల పట్ల గౌరవం పెరుగుతుంది. మాటలకు ప్రాధాన్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో సామరస్యపూర్వకంగా మెలుగుతారు. ఏ పని చేస్తే ఆ పని మీదే పైచేయి అవుతుంది. అదేవిధంగా ఆదాయాన్ని విపరీతంగా పెంచుకుంటారు. ఈ యొక్క వ్యక్తులు డబ్బుతో సౌఖ్యంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గందరగోళ పరిస్థితులన్నీ సర్దుకుంటాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.